ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎన్డీఏ కూటమికి మూడు వందల ఇరవై నాలుగు స్థానాలు వస్తాయని ఇండియా టుడే సి ఓటర్ survey mood of the nation పేరుతోటి చెప్పింది. దీనికి శాస్త్రీయ ప్రాతిపదిక లేదు, ఉండదు అనేది కూడా మనం గమనించాలి. ఇదే ఇండియా టుడే సర్వేలో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు ఒక ఆరు నెలలు ముందుగా జరిపినటువంటి సర్వేలో ఎన్డీఏ కూటమికి మూడు వందల ముప్పై ఐదు వస్తాయని, అందులో బీజేపీ వాటాగా అప్పటికి ఉన్న మూడు వందల మూడు స్థానాలకు మరొకటి అదనంగా తెచ్చుకుంటుంది, దేశంలో మూడ్ ఇట్లా ఉంది, కాంగ్రెస్కి డెబ్భై ఒకటి వస్తాయి అని చెప్పేసి ఆ సర్వే చెప్పినటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తుకు తెచ్చుకోవాలి. కానీ ఎన్నికల్లో జరిగింది ఏమిటి? బీజేపీ మూడు వందల మూడు స్థానాల నుంచి రెండు వందల నలభై స్థానాలకు పడిపోయింది. తెలుగుదేశం పార్టీ, జేడీయూ మిత్రపక్షాల మద్దతుతోటి ఒక మైనారిటీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందనేటువంటిది మనందరికీ తెలిసిందే. అదేవిధంగా కాంగ్రెస్కి డెబ్భై ఒకటి నుంచి తొంభై తొమ్మిది సీట్ల వరకు కాంగ్రెస్కి వచ్చాయని కూడా వాస్తవ ఫలితాలు వెల్లడించాయి. అందువలన ఇప్పుడు కా బీజేపీకి రెండు వందల నలభై నుంచి రెండు వందల అరవైకి పెరుగుతాయని మూడ్ ఆఫ్ the survey పేరుతోటి చెప్తే ఎందుకు నమ్మాలి, ఎలా నమ్మాలి అనేటువంటిది ప్రశ్న. అందువలన ఇవన్నీ కూడా మన దేశంలో మూడ్ ఆఫ్ the survey అయినా, లేకపోతే ఎన్నికల అయినా, ఎగ్జిట్ పోల్స్ అయినా కానీ అనేక సందర్భాల్లో బొక్కబోర్లా పడినటువంటి పరిస్థితి మనం చూసినప్పుడు అటువంటి ఒక ప్రహసనమే ఇది కొత్త తాజాగా వెలువడించినటువంటి సర్వే అనేటువంటిది చెప్పవచ్చు. ఎందుకు అంటే నరేంద్ర మోడీ నాయకత్వం మీద లేదా బీజేపీ పెర్ఫార్మెన్స్ మీద ఎంతో నమ్మకం ఉంది, దేశం మరొకసారి వెలిగిపోతుంది అన్నట్టుగా ఉన్న పరిస్థితుల్లో గత ఎన్నికలు జరిగాయి. కానీ ఏ మతాన్నైతే, ఏ రాముణ్ణైతే వీధుల్లోకి తీసుకొచ్చి ఓట్ల కోసం వాడుకున్నారో ఆ రాముడు కొలువుదీరు ఉన్నటువంటి అయోధ్యలోనే బీజేపీ ఘోరంగా పరాజయం పాలైందనేటువంటిది ఒక వాస్తవం. అందువలన అనేక మందికి నరేంద్ర మోడీ సామర్థ్యం పట్ల, లేకపోతే ఆయన చివరికి ఆయన నియోజకవర్గంలో కూడా గణనీయంగా మెజార్టీ తగ్గిపోయినటువంటి అంశం మనకు తెలిసిందే. ఎందుకని మరి మూడ్ ఆఫ్ the nation ఆరు నెలల్లోనే ఆ విధంగా తిరగబడింది అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. అందువలన ఇప్పుడు జరిగే ఇప్పుడు వెల్లడించినటువంటి అంకెల్లో కూడా వాస్తవంగా ఎన్నికలు జరిగితే వెంటనే జరగవు కదా. ఇప్పటికిప్పుడు ఇండియా టుడే వాళ్ళు లేకపోతే మరొకళ్ళు చెప్పినట్టుగా ఒక ఆరు నెలల తర్వాత ఎన్నికలు జరిగితే ఇదే ఉంటాయని ఎక్కడా గ్యారంటీ లేదు. అందుకని ఇది ఒక కాలక్షేపపు కబుర్లు చెప్పుకోవడానికి లేదా ఆయా పార్టీలు గొప్పలు చెప్పుకోవడానికి పనికొచ్చేటువంటి అంశం తప్ప వీటికి ఎలాంటి శాస్త్రీయత లేదు. అనేక పశ్చిమ దేశాల్లో నిష్పక్షపాతంగా నిర్వహించేటువంటి సర్వేల్లో ఒక ఐదు శాతం అటు ఇటుగా ఎక్కువ సార్లు ఫలితాలు వచ్చినటువంటిది మనం చూసాం. కానీ మన దేశంలో విస్తృతమైనటువంటి జనాభా, అనేక కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు భిన్నత్వం ఉన్నటువంటి స్థితిలో జనం యొక్క నాడి తెలుసుకోవడం కానీ లేదా జనం తమ అభిప్రాయాలని బహిర్గతపరచడం కానీ అంత తేలిగ్గా జరగట్లేదు, జరగదు అనేటువంటిది కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి సర్వేలు వెల్లడించాయి. అందువలన అనేకమైనటువంటి పరిస్థితులు ఎన్నికల మీద ప్రభావం చూపుతున్నటువంటి నేపథ్యంలో ఈ సర్వే కూడా ఒక కాలక్షేపానికి మీడియాలో చర్చల కోసం పనికొచ్చే తప్ప మరొకటి కాదనేది నా అభిప్రాయం.